అందరికీ నమస్కారం మిత్రులారా ఉబ్బసం ఆయాసం ప్రాబ్లం అంటే ఈ సివియోపీడియా అంటారు కంజెస్టివ్ పల్మనరీ డిజార్డర్ సో ఈ ఆస్తమా బ్రోకైటిస్ ఈ ప్రాబ్లమ్స్తో సఫరయ్యే వాళ్ళు చాలామంది వాళ్ళ బాధ చూస్తే మనకే బాధ వేస్తారు ఎందుకంటే గాలి దాంట్లో రెండు రకాలు ఉంటాయి కొంతమందికి గాలి పీల్చుకోవడం కష్టం అవుతుంది ఇంకొంతమందికి గాలి వదలడం కష్టం అవుతుంది చెస్ట్ అంతా పట్టేసినట్టు ఉంటుంది దగ్గు విపరీతమైనటువంటి దగ్గు వస్తూ ఉంటుంది పొల మార విపరీతంగా అసలు ఊపిరి తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఇవ్వదు దగ్గు అంత సివిర్ దగ్గు వస్తూ ఉంటుంది దగ్గి దగ్గి ఈ లంగ్ ఫెయిల్యూర్ కేసెస్ కూడా చాలా దగ్గర తయారవుతున్నాయి అంటే రైట్ సైడ్ మనకు మూడు లోప్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్ రెండు లోప్స్ ఉంటాయి సో ఉన్నటువంటి ఈ లోప్స్ కూడా సరిగ్గా పనిచేయడం మానేస్తాయి అంత సివిర్ కొంతమందికి దగ్గి కఫంలో మనకు బ్లడ్ కూడా పడుతూ ఉంటుంది అంత సివిర్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఈ దగ్గు ఒబ్బసు వీటికి ఇన్హేలర్స్ వాడుతూ ఉంటారు టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు సబ్సైడ్ చేయడానికి దానికి రకరకాల మెడిసిన్స్ టానిక్లు ఇవన్నీ వాడుతుంటారు కొంతమందికి ఇది వంశ పారంపరంగా వస్తుంది అంటే ఒకరి ఒక వంశ ఒక తరం నుంచి ఇంకో తరానికి అలా వచ్చేటువంటి ప్రాబ్లం కూడా ఉంటుంది అంత సివియర్ ప్రాబ్లం ఉంటుంది మందులు పడితే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అయినప్పటికీ కూడా అది పూర్తిగా మాయం కాదు కానీ ఈ దగ్గుని కానీ ఉబ్బసాన్ని కానీ అదే ఆస్థమా బ్రం ఒకటి ప్రాబ్లమ్స్ని పూర్తిగా తగ్గించేటువంటి మెథడ్స్ ఉన్నాయంటే అంటే ఖచ్చితంగా ఉన్నాయి కొన్ని ఇటువంటి మనం ఆల్రెడీ ఇంతకుముందు చాలా షేర్ చేసాము ఈరోజు ఇంకొక రెమెడీ చెప్తాను ఎందుకంటే ఒక్కొక్కరు బాడీ కండిషన్ బట్టి ఒక్కొక్క మందికి పనిచేస్తూ ఉంటుంది వాళ్ళ బాడీ తీరును బట్టి వాళ్ళు ఎంత సిన్సియర్గా చేస్తారు అనే దాన్ని బట్టి ప్లస్ వాళ్ళకు ఉన్నటువంటి వాత పిత్త కఫలు అవి బాడీ బాడీలో ఎలా ఉన్నాయి మనం ఇచ్చేటువంటి మందికి ఎలా రెస్పాండ్ అవుతాయి అనే దాన్ని బట్టి డేస్ మారుతూ ఉంటాయి మినిమం అయితే ఏది మనం ఇచ్చినా ఫార్టీ డేస్ మినిమం ఫార్టీ వన్ డేస్ అంటే ఒక మండలం రోజులు వాడాలి అంటాం కొంతమందికి రెండు మండలాలు మూడు మండలాలు కూడా పడుతూ ఉంటాయి కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులరా మనం షేర్ చేసేటువన్నీ కూడా న్యాచురల్గా మనకు దొరికేటువంటి ఆహార పదార్థాలు ఇవి ఆల్రెడీ బాడీ వాడేది కాకపోతే ఒక రేషియోను మనం వాడతాం కాబట్టి అది మందు లెక్క పనిచేస్తుంది ఆహారం లెక్క కన్సిడర్ చేయదు బాడీ ఆల్రెడీ రెగ్యులర్గా తీసుకునే పదార్థం కాబట్టి వేరేగా అంటే రియాక్షన్ అనేది మన బాడీలో ఎప్పుడూ రాకుండా ఉంటుంది ఈరోజు పని పనిచేసేది ఒకటి చెప్తాను మనకు కావాల్సినటువంటివి మన మెడికల్ షాప్కి వెళ్దాం అదేనండి మన వంటింట్లు మన వంటింట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన గోధుమలు ఫ్రెష్ గోధుమని గోధుమలు గుర్తున్నాయా ఇప్పుడంతా గోధుమ పిండి బయట సూపర్ మార్కెట్లో కొనుక్కుంటున్నాం కదా గోధుమలు దొరుకుతాయి సపరేట్గా గోధుమలు కావాలి వీటితో పాటు పసుపు కొమ్ములు ఎండవే ఎండినటువంటి పసుపు కొమ్ములు కావాలి ఈ రెండు ఉన్నాయంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరే తయారు చేసుకోవచ్చు ఇంట్లో ముందు మీరు ఏం చేయాలంటే ఈ గోధుమలు యాభై గ్రాములు కావాలి అలాగే పసుపు కొమ్ములు కూడా యాభై గ్రాములు తీసుకోండి ఈ రెండింటినీ ఈక్వల్గా తీసుకొని ఒక మట్టి కొండ తీసుకోవాలి మట్టి కుండ అంటే కొత్తది మట్టి కొండ తీసుకోగలదు ఆల్రెడీ వాడేవాళ్ళం మీ ఇంట్లో ఉందంటే ఓకే పర్లేదు దాని మీదే చేయాలి ఎందుకంటే ఈ నాన్స్టిక్ ప్యాన్లు ఇవన్నీ వాడద్దు అని చెప్తాం వాటి వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ దానికి ఉన్నాయి మనం మెడిసిన్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి అది ప్యూర్గా ఉండి తోటి చూసుకోవాలి అవన్నీ దాంట్లో మళ్ళీ కెమికల్స్ యాడ్ అయితే దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అందుకని మట్టి పాత్రలోనే మట్టి కొండలోనే తీసుకొని ఇవన్నీ వేసేసేయండి ఇవి ఒక యాభై గ్రాములు ఒక యాభై గ్రాములు వేసి దాన్ని మంట మీద పెట్టి సన్న సెగ మీద పెట్టి వేయించాలి బాగా ఈ పసుపు కొమ్మలు కొంచెం కలర్ మారుతాయి మనకు అంటే బ్రౌన్ కలర్ కావడం కొంచెం బ్లాక్ కూడా అవుతాయి ఎక్కువ కాగితే ఒక బ్లాక్ కాకుండా చూసుకోండి ఈ పసుపు కొమ్మల్ని గోధుమల్ని కలుపుతూ ఉండాలి అది బాగా వేగిన తర్వాత దాన్ని పౌడర్ చేయండి పౌడర్ చేసి సింపుల్గా పౌడర్ చేసి యాక్చువల్గా ఈ పౌడర్ కూడా దంచాలని చెప్తాం మిక్సీ వాడద్దని చెప్తాం రోట్లో వేసి దంచేసి అంటే వేగుతాయి కదా ఆల్రెడీ చాలా ఈజీగా మెదిగిపోతాయి మీకు సో దాన్ని దంచేసి ఆ పౌడర్ చేసి పెట్టుకోండి ఈ అంతే చాలు ఈ పౌడర్ చేసి పెట్టుకున్నట్టే మీకు మెడిసిన్ వచ్చేసినట్టే లెక్క దీన్ని మీరు ప్రతిరోజు పొద్దున సాయంత్రము ఒక హాఫ్ స్పూన్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుని పొద్దున సాయంత్రము వేడి నీళ్ళతో తీసుకోవాలి వేడి నీళ్ళతో తీసుకుంటే చాలా అంటే పొద్దునైతే పరగడపను తీసుకోండి అంటే ఎమ్టీ స్టమక్తో తీసుకుంటే ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అలాగే సాయంత్రము ఐదు ఆరు గంటలప్పుడు అంటే మధ్యాహ్నం లంచ్ తినేదానికి మూడు గంటల గ్యాప్ తర్వాత మళ్ళీ తినబోయేదానికి కూడా రెండు మూడు గంటల గ్యాప్ ఉంటుంది కాబట్టి అది కరెక్ట్ టైం అంటాం సో ఆ టైంలో సాయంత్రం పూట ఐదారు గంటల మధ్యలో మీరు హాఫ్ స్పూన్ తీసుకొని వేడి నీళ్లు తాగండి ఇది తీసుకున్న తర్వాత కనీసం ఒక గంట వరకు వేరే ఆహార పదార్థాలు ఏమి తీసుకోవద్దు అలాగే ఏమి తాగవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా ఇది కానీ చేసి మీకు కావాలంటే వేడి నీళ్ళు తాగుతూ ఉండవచ్చు ఇది కానీ చేస్తే మీకు ఈ ఆస్తమా బ్రాంకైటిస్ అన్ని ప్రాబ్లం దగ్గుతో సహా అన్ని మాయమైపోతాయి మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు పసుపు గురించి నేను చెప్పాలంటే మీకు దాని గురించి ఎన్ని వీడియోలు చేసాం ఒక యాభై వీడియోలు చూస్తుంటాం పసుపు మీద యూనివర్సల్ యాంటీబయాటిక్ అది అంత అద్భుతంగా పనిచేస్తుంది చేస్తారు కదా మిత్రుల నేను చేయండి అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు నాలుగు రోజుల్లో హైదరాబాద్ వేడికల్ నుంచి సంజీవని ప్రకృతాన్ని మీకు ఉన్నటువంటి ఆరోగ్య ప్రాబ్లం సమస్య గురించి స్వయంగా నాతో చర్చించి పరిష్కార మార్గానికి చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు పూర్తిగా ఉంచుతాం మందులు ఎందుకు దండగా సంజీవం ఉండగా మరోసారి మరో విడితో మళ్ళీ కలుసుకుందాం నమస్తే